Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అనుకోకుండా సడన్గా కారు ఆగిపోవడంతో ఇక దేవ అయితే కిందకి దిగి చూస్తాడు. ఇంతలో దారిలో వస్తుండగా మిథున అయితే సడన్గా కారు పంచర్ అయితే మన పరిస్థితి ఏంటి అన్న మాటని గుర్తు చేసుకుని, ఒసై రాక్షసి, అసలు అదేం నోరే, ఆ నోటితో ఏమన్నావో గాని అది జరిగిపోయింది అని చెప్పి మిథున మీద దేవ అయితే కోపడుతూ ఉంటాడు. ఇక మిథున, ఏంటి నా నోటి మాట నిజమైందా, అది నువ్వు నమ్ముతున్నావా అని అంటుంటే, అవును నమ్ముతున్నాను, నువ్వన్నట్టుగానే ఇదిగో టైర్ పంచర్ అయింది, ఇక తెల్లారే వరకు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటే ఇక మిథున, అమ్మో తెల్లారే వరకు మనం ఇక్కడే ఉండాలా అని చెప్పి ఇక మిథున భయపడుతూ దేవా వైపు చూస్తుంది. అమ్మో మరి అంతలా ఓవర్ చేయకు, నీకు భయమా, నువ్వు ఎదుటి వాళ్ళని భయపెడతావు, ఒకరిని చూసి భయపడే రకం కాదు అని చెప్పి ఇక దేవ అయితే మిథునతో అంటాడు. మిథున, సరేలే ఈ ఒక్క పూటకి ఇక్కడే ఉండాలని రాసిపెట్టుంది, ఏం చేస్తాం, అయినా నిన్నన్నమాట జరిగిందని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి బామ్మ వాళ్ళ ఇంటి నుంచి తిరిగి మళ్ళీ మన ఇంటికి వెళ్ళేలోపు నువ్వు నా మీదున్న ప్రేమని నాకు చెప్పాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను అని చెప్పి ఇక మిథున అంటుంటే, అమ్మా తల్లి నీకో నమస్కారం, నోరు మూసుకుని పద, ఆ నోటితో ఇంకేం మాట్లాడకు అని చెప్పి ఇక దేవ అయితే మిథునని అక్కడి నుంచి తీసుకుని పక్కకి వెళ్తాడు. ఇక పక్కనే నైట్ క్యాంప్ వేసుకుని వాళ్ళిద్దరూ ఎదురు బొదురు కూర్చుంటారు. ఇక మిథునైతే దేవ వైపు చూసి రకరకాల సాంగ్స్ని పాడుతూ ఉంటుంది. ఇక దేవ, ఏయ్ ఏంటి ఇక్కడ ఈ దోమల గోల, అలాగే నీ పాటల గోల తట్టుకోలేకపోతున్నాను, మర్యాదగా నోరు మూసుకుని ఉంటావా లేదా అని అంటుంటే, మరి ఏం చేయమంటావు, నాకు బోర్ కొడుతుంది, కనీసం సాంగ్స్ కూడా పాడుకోవడానికి వీల్లేదా అని అంటుంటే, చూడు ఇంకొక్క మాట మాట్లాడావంటే ఇదిగో ఈ కర్రంది చూడు, ఈ కర్రని గొంతులో తోస్తా అని చెప్పి ఇక దేవ అయితే మిథున వైపు కోపంగా అంటాడు. ఛ, ఏం చేసినా నీకు తప్పులాగే కనిపిస్తుంది, సరే అయితే మనం ఒక గేమ్ ఆడుకుందాం అని అంటుంటే, ఏంటి గేమా అని దేవ చాలా చిరాగ్గా మిథున వైపు చూస్తూ అడుగుతాడు. ఇక మిథున, అవును గేమే, ఇక మనిద్దరం కలిసి రోల్స్ చేంజ్ చేసుకుందాం, ఈ రోజున ఇప్పుడు ఇక నుంచి నువ్వు మిథునవి, అలాగే నేను దేవాని, రోజు నేను నీతో ఎట్లా మాట్లాడతానో నువ్వు నాతో అలాగే మాట్లాడాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇక దేవా ఏయ్ అవన్నీ నా వల్ల కాదు అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో అంటూ ఉంటాడు. మిథున సరే అయితే నీ వల్ల కాకపోతే నేను ఎప్పట్లాగే సాంగ్స్ పాడుకుంటాను అని చెప్పి మిథున మళ్ళీ సాంగ్స్ స్టార్ట్ చేస్తుంటే దేవా అమ్మ తల్లి ఆ సాంగ్స్ వినే బదులు ఇదే బెటర్, సరే ఇప్పుడేంటి నేను నీలాగా నటించాలి అంతే కదా అని అంటుంటే నటించడం కాదు జీవించేయాలి, నీది మిథున క్యారెక్టర్ అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి చెబుతుంది. ఇది ఇలా ఉండగా దేవా మిథునని వెతుక్కుంటూ వచ్చిన ఇన్స్పెక్టర్ వాళ్ళ జీప్ని చూస్తాడు. వెంటనే హడావుడిగా కిందకి దిగి ఆ జీప్ని తొంగి చూస్తూ, రేయ్ కానిస్టేబుల్ ఇదేగా నా డార్లింగ్ని తీసుకొచ్చిన జీప్ అని అంటుంటే, అవును సార్ ఇది దేవాగారి జీబే, వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు, క్లైమేట్ బాగుంది కదా కాసేపు క్లైమేట్ని ఎంజాయ్ చేద్దామని ఇక్కడికొచ్చుంటారు అని చెప్పి ఇక అతనైతే ఇన్స్పెక్టర్తో అంటుంటే, రేయ్ ఈ రోజుతో ఆ దేవాగాడి పని క్లోజ్, ఒక్క పూటైనా నా డార్లింగ్తో గడపాలి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే గన్ తీసి ఆ గన్ పట్టుకుని ఈ రోజుతో రేయ్ దేవా నా చేతిలో నువ్వు కథం అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ తన కానిస్టేబుల్తో అక్కడి నుంచి మిథున దేవాల్ని వెతకడానికి వెళ్తూ ఉంటారు. చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక దేవా అయితే మిథునలాగా నటిస్తూ ఇంకా పద్ద పద్దాక మిథున దగ్గరికి వెళ్ళి చూడండి మిస్టర్ భర్త గారు అని చెప్పి ఇక మిథునలాగా దేవా మిథున దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే మిథున అచ్చం దేవాలాగే ఏయ్ అవతలకి పో అని చెప్పి ప్రతి చిన్న విషయానికి కూడా కసురుకుంటూ ఇక తన మాటలతో మిథున ఎంతలా బాధపడుతుందో అర్థం చేసుకునేలాగా దేవాకి అర్థమయ్యేలా చేస్తుంది మిథున అయితే. ఇక దేవాలా మాట్లాడుతున్న మిథునని చూసి దేవా చాలా బాధపడతాడు. అంటే నేను మాట్లాడుతున్న ప్రతిసారి మిథునకి కూడా ఇట్లాగే అనిపించి ఉండొచ్చు కదా, అనవసరంగా నేను తన మీద నోరు పారేసుకుంటున్నానా? రేయ్ ఏంట్రా నువ్వు తన గురించి ఇట్లా ఆలోచిస్తున్నావు? నువ్వు కనుక ఇలా తన కోసం ఆలోచిస్తే తరువాత అది నీ నెత్తికెక్కి కూర్చుంటుంది. చూడు, తను ఇంటి నుంచి వెళ్ళిపోవాలంటే నీ క్యారెక్టర్ ఇలాగే ఉండాలి అని చెప్పి దేవ తన మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ దొరికార్రా అని చెప్పి వాళ్ళ ముందుకెళ్ళి నుంచుంటాడు. ఒక్కసారిగా దేవ అలాగే మిథున ఇన్స్పెక్టర్ని చూసి షాక్ అవుతారు. ఇక ఇన్స్పెక్టర్ అయితే రేయ్ నా నుంచి ఎక్కడికి పారిపోతావురా, దొరికావు నువ్వు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ దేవా వైపు చూసి గన్ని గురి పెడుతుంటే దేవా ఒక్కసారిగా ఏయ్, అసలు నువ్వేంటి మమ్మల్ని ఫాలో చేస్తూ ఇక్కడికొచ్చి నన్నేదో తప్పు చేసినట్టు దొరికానంటున్నావు? అసలు నువ్విక్కడికి ఎందుకొచ్చావు? నేనేమి రూల్స్ బ్రేక్ చేసి వన్ వేలో వెళ్ళలేదే, అలా అని నేను ఏ తప్పు చెయ్యలేదే అని చెప్పి దేవా అడుగుతూ ఉంటే, రేయ్ ఏంట్రా తప్పు చెయ్యలేదు అంటూ నాతోనే చెప్తున్నావు? నువ్వు తప్పు చేశావు, నా మనసుని దోచుకున్నా ఇదిగో ఈ అందమైన బొమ్మని నా నుంచి ఎత్తుకొచ్చావు. మరి నా బొమ్మని నేను తీసుకోవాలి అంటే, అలాగే నా మనసుని మళ్ళీ నా దగ్గరికి లాక్కోవాలి అంటే తనని దక్కించుకోవాలి కదా. అందుకే హాయ్ డార్లింగ్, నీకోసమే వెతుక్కుంటూ వచ్చాను. నిన్ను చూసినప్పటి నుంచి నాకు నిద్ర పట్టట్లేదు, తినలేకపోతున్నాను. దీనంతటికీ కారణం నీ అందం. నీ అందానికి పిచ్చివాణ్ణైపోతున్నాను. ఈరోజు ఎట్లా అయినా సరే నువ్వు నేను కలిసి ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే దేవా ముందే మిథున దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక మిథున భయపడుతూ దేవా వెనకెళ్ళి నుంచుంటుంది. ఇక దేవా, రేయ్ నీకింతకు ముందే చెప్పాను, తను నా భార్య, నేనుండగా నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని. ఇక ఆ మాటలకైతే మిథున చాలా సంతోషిస్తుంది. ఇంకా ఇన్స్పెక్టర్, రేయ్ భార్యాభర్తలంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి, అంతేగాని ఒకరికి ప్రేముండి మరొకరికి ప్రేమ లేకపోవడం కాదు. అయినా నీ భార్యని చూస్తుంటే చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది, ఇంతవరకు మీ ఇద్దరి మధ్యలో అట్లాంటిదేది జరిగినట్టు లేదే అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే దేవాతో తప్పుగా మాట్లాడతాడు. దేవా, రేయ్ ఇంకొక మాట నీ నోట్లో నుంచి వచ్చిందంటే ఇక్కడే ఇక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక దేవా అయితే ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకుంటాడు. వెంటనే మిథున, దేవా వదిలిపెట్టు, వాణ్ణి వదిలేసి ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటుంటే, అదేంటి డార్లింగ్, నీకోసం ఎంతో కష్టపడి అక్కడి నుంచి ఇక్కడి దాకా వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతానంటావేంటి? నేనొచ్చిందే నీకోసం. అయినా ఒక రౌడీ గణ్ణి పెళ్లి చేసుకున్నావు, నేను ఇన్స్పెక్టర్ని, వీడికంటే పెద్ద పోస్ట్లోనే ఉన్నాను. ఇట్లాంటి రౌడీల్ని ఎంతో మందిని పట్టుకున్నాను. మరి నా మీద నీకు ప్రేమ లేదా? ఈ రౌడీగాడి మీద మాత్రం అంత ప్రేముందా? నేను నిన్ను ఎంతలా ఇష్టపడుతున్నాను, నా ప్రేమని అర్థం చేసుకో అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే మిథున దగ్గరగా వెళ్ళబోతుంటాడు. ఇక మిథున అయితే ఇన్స్పెక్టర్ని దూరంగా నెట్టి, దేవా దగ్గరికి వెళ్ళి దేవాని హక్ చేసుకుంటుంది. ఇక దేవా మిథునని పట్టుకుని, రేయ్ చూడు, నిన్ను పోనీలని వదిలేస్తుంటే రెచ్చిపోతున్నావు, నీకు నా గురించి సరిగా తెలీదు అని అంటుంటే, రేయ్ నీకే నా గురించి సరిగా తెలియట్లేదు, ఇది జడ్జి కూతురని అక్కడ వదిలేశాను, కానీ మనసులో నుంచి మాత్రం దీని బొమ్మని తుడవలేకపోతున్నాన్రా, అందుకే ఒక్కరోజు దీంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తే తరువాత నీ భార్యతో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. అది తట్టుకోలేని మిథున ఇక మిథున గురించి తప్పుగా మాట్లాడుతున్న ఆ ఇన్స్పెక్టర్ని దేవా తట్టుకోలేక కొడుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న కానిస్టేబుల్, సార్ ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఆవిడ జడ్జి గారి కూతురని తెలిసిన తర్వాత కూడా మీరు ఆవిడతో ఇట్లా తప్పుగా మాట్లాడడం ఏమాత్రం కూడా బాగాలేదు, ఈ విషయం మన పై అధికారులకు తెలిస్తే మన ఉద్యోగాలు పోతాయి సార్, రండి సార్ అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే ఇన్స్పెక్టర్ని లాగుతూ ఉంటే, రేయ్ నన్నే కొడతావా నిన్ను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే దేవ మీదకి వెళ్తూ ఉంటాడు. కానీ కానిస్టేబుల్ అతన్ని పట్టుకుని, సార్ ఇక్కడి నుంచి మీ వైఫ్ని తీసుకుని వెళ్ళిపోండి సార్, ఇన్స్పెక్టర్ గారితో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక కానిస్టేబుల్ అయితే ఇన్స్పెక్టర్ని ఆపుతూ ఉంటాడు. ఇక దేవా అయితే మిథునని తీసుకుని తన జీప్ ఎక్కి ఇంకా స్టార్ట్ చేస్తుంటాడు. కానీ జీప్ మాత్రం స్టార్ట్ అవ్వదు. ఏయ్ ఇదొకటి ఇప్పుడే పని చేయట్లేదు అని చెప్పి దేవా మళ్ళీ కూడా ఆ కార్ని స్టార్ట్ చేస్తాడు. ఉన్న పలంగా కారు ఒక్కసారిగా స్టార్ట్ అవుతుంది. రేయ్ ఆగరా, నా డార్లింగ్ని తీసుకెళ్ళకరా అని చెప్పి ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే ఒక్కసారిగా షూట్ చేస్తాడు. అలా షూట్ చేయడంతో మిథున అడ్డుపడ్డంతో ఆ బుల్లెట్ మిథునకైతే తగులుతుంది. ఇంకా మిథున అక్కడికక్కడే పడిపోవడంతో దేవా, ఏయ్ మిథున ఏంటిదంతా, ఏయ్ లేవే లే, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేనే, ఎందుకే నేనంటే నీకు ఇంత ప్రేమ, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి ఇక దేవా అయితే మిథునని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక మిథున, మీరు నా భర్త అండి, మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి, మీకు చెప్పాను కదా ఎవరైనా మిమ్మల్ని ఏదైనా చేస్తారు అని తెలిస్తే దానికి నా ప్రాణం అడ్డేస్తానని, అందుకే మీకంటే ముందుగా మిమ్మల్ని కాపాడడం కోసం మీకు అడ్డుగా నిలబడ్డాను అని చెప్పి ఇక మిథున అయితే చాలా బాధగా దేవాతో చెబుతూ, అబ్బా నొప్పిగా ఉంది అని చెప్పి ఇంకా స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఏయ్ నువ్వు నువ్వు మాట్లాడుతూనే ఉండు అని చెప్పి ఇక దేవా అయితే కార్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి మిథునని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక ఆ కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్తో, సార్ ఎంత పని చేశారు సార్, ఆవిడ జడ్జి గారి కూతురు, ఇప్పుడు ఆవిడకేమన్నా అయితే తరువాత మీ పరిస్థితి ఏంటో కాస్తైనా ఆలోచించారా, ఏంటి సార్ మీరు ఇట్లా ఇట్లా ఉన్నారు అని చెప్పి ఇక ఆ కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్ని భయపెట్టడంతో ఇన్స్పెక్టర్ కూడా చాలా భయపడి అక్కడి నుంచి చిన్నగా జారుకుంటారు. ఇంకా దేవా అయితే డాక్టర్ అని గట్టిగా అరవడంతో ఇంకా డాక్టర్ అలాగే నర్సులందరూ కూడా అక్కడికి వస్తారు. డాక్టర్, తనకి త్వరగా ట్రీట్మెంట్ చేయండి, నాకు నా భార్య కావాలి అని చెప్పి ఇక దేవ గట్టి గట్టిగా అరుస్తున్న అరుపులు మాటలు విని మిథున చాలా సంతోషిస్తుంది. ఇక మిథున తన మనసులో నా మీద నీకు ప్రేమ ఉందని నీ మాటల్లోనే తెలుస్తుంది అని చెప్పి ఇక మిథున చిన్నగా కళ్ళు మూస్తుంది. ఇంకా డాక్టర్లైతే మిథునకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే బామ్మగారు ఇంకా వీళ్ళు రాలేదని చెప్పి దేవాకైతే కాల్ చేస్తారు. ఇక దేవా ఫోన్ లిఫ్ట్ చేసి బామ్మగారికి జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా బామ్మ చాలా కంగారుగా అక్కడికైతే వస్తుంది. రేయ్ ఎక్కడ్రా ఎక్కడ్రా నా బంగారు తల్లి అని అంటుంటే అదిగో అక్కడుంది అని చెప్పి ఇక దేవా అయితే తనని తీసుకెళ్లిన ఐసీయూ రూమ్ని చూపిస్తాడు. ఇక బామ్మగారైతే ఐసీయూలో నుంచి మిథునని చూస్తుంటే మిథునకి వేసిన బుల్లెట్ని బయటికి తీసి ఇక కట్లని కడతారు. డాక్టర్ బయటకొచ్చి, చూడండి పేషెంట్ ఉదయం వరకు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పడంతో ఇక పెద్దావిడైతే డాక్టర్ గారు నా మనవరాల్ని చూసుకోవడానికి వెళ్ళొచ్చా అని అడగడంతో, చూడండమ్మా ఆవిడ్ని చూడొచ్చు కానీ ఆవిడ్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఇక చెప్పడంతో మిథునని చూడటానికి దేవ అలాగే బేబీ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూసి దేవ చాలా బాధపడతాడు. ఇక బేబీ అయితే, రేయ్ మనవడా, నా మనవరాలకి ఇట్లాంటి పరిస్థితికి కారణం ఎవరు అని అంటుంటే ఇక దేవ అయితే చాలా బాధపడుతూ, బేబీ తనకి ఇట్లాంటి పరిస్థితికి కారణం నేను, నా కోపం, నా వల్లే మిథున ఇట్లాంటి స్థితిలో ఉంది అని చెప్పి ఇక దేవా చెబుతూ ఉంటే దానికి ఇక పెద్దావిడ, రేయ్ తనకి ఏమీ కాదు, తనకి నీ ప్రేమ శ్రీరామ రక్షగా ఉంటుంది, నువ్వేం బాధపడకు అని అంటుంటే, బామ్మ తనకి నా మీద ఎంత ప్రేమ ఉందని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఆవేశంలో తనని నా మాటలతో చాలాసార్లు బాధ పెట్టాను. కానీ తను నన్ను కాపాడడం కోసం తన ప్రాణాలని అడ్డు పెట్టింది. తను చావడానికి కూడా సిద్ధమైపోయింది. తనని నేను ఎంతలా బాధ పెట్టానో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నాకు మిథున కావాలి, తను లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి దేవా అయితే ఇక బేబీని పట్టుకుని ఏడుస్తుంటాడు. ఇక పెద్దావిడ, రేయ్ మనవడా, నీ మనసులో ప్రేమని తనకి తెలియాలని దేవుడు మీ ఇద్దరికి ఇట్లాంటి పరీక్ష పెట్టాడేమో. చూడు, నా మనవరాలకి ఏమీ కాదు, తను నవ్వుతూ నిన్ను పలకరిస్తుంది అని చెప్పి ఇక పెద్దావిడైతే దేవాకి నచ్చ చెప్తుంది. ఉదయాన్నే మిథున చిన్నగా కళ్ళు తెరిచేసరికి దేవా పక్కనే ఉంటాడు. ఇక దేవాని చూసిన మిథున నవ్వుతూ, దేవా మిస్టర్ భర్త గారు అని పిలుస్తుంది. ఒక్కసారిగా దేవా నవ్వుతూ, ఏయ్ కొట్టానంటేనా, ఎందుకు ఎందుకు ఇలా చేసావు? నన్ను వదిలి వెళ్ళిపోదాం అనుకున్నావా? చూడు, నేనుండగా నీకు ఏం కానివ్వను. నువ్వు నువ్వు ఈ దేవగడి భార్యవి అని చెప్పి ఇక దేవ తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతాడు. ఒక్కసారిగా మిథున చాలా సంతోషిస్తూ దేవాని హక్ చేసుకుంటుంది. ఇక దేవ అయితే చూడు ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని చెప్పి ఇక దేవ మిథునకి నచ్చ చెప్తాడు. హలో మిస్టర్ భర్త గారు, నన్ను ఇష్టం లేదు అంటూనే నన్ను ప్రేమించడం ఎప్పటినుంచి మొదలుపెట్టారు అని అడగడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఈ దేవా నిన్ను ప్రేమించడమేంటి అని అంటుంటే, ఏయ్ మళ్ళీ మాట మార్చుతున్నావేంటి, ఇప్పుడేగా ఈ దేవాగాడి భార్య అని అన్నావు అని అంటుంటే, చూడు నువ్వేదో కోలుకోవాలని అలా అన్నాను అంతే, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకోకు. సరే డాక్టర్ గారు నిన్ను డిశ్చార్జ్ చేశారు, వెళ్దామా అని చెప్పి ఇక దేవ అయితే మిథునని తీసుకుని వెళ్తుంటే మిథున, ఇది మోసం, ఇది దగ, నువ్వు చీటింగ్ చేస్తున్నావు, ఇంతకు ముందు నేనంటే చాలా ప్రేముందన్నావు, అలాగే నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అన్నావు, కానీ ఇప్పుడేమో మాట మారుస్తున్నావు అని చెప్పి దేవాని మిథున నిలదీస్తుంటే దేవా, ఏయ్ పగటి కలలు కనకు, చూడు ఈ దేవా ఎప్పుడు ఒంటరివాడే, ఈ దేవా జీవితంలో దేవా మాత్రమే ఉంటాడు, ఇంకెవ్వరికీ స్థానం లేదు అని చెప్పి ఇక దేవా మిథునతో అంటుంటే, ఓయ్ ఓయ్ ఇంతవరకు నువ్వు అబద్ధాలు చెప్పవు అనుకున్నాను, కానీ నువ్వు అబద్ధాలు చెప్పడం కూడా మొదలు పెట్టావన్నమాట అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో అంటుంది. ఇంతలో బామొచ్చి, బంగారు తల్లి ఇప్పుడు నీకెలా ఉంది, బాగానే ఉన్నావు కదా నువ్వు అని చెప్పి ఇక పెద్దావిడైతే మిథునని దగ్గరకు తీసుకుని మిథున నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక మిథున అయితే నేను బాగానే ఉన్నాను బామా అని అంటుంటే, నా మనవడు నిన్న నిన్ను అట్లాంటి స్థితిలో చూసి అల్లాడిపోయాడు, నువ్వు లేకపోతే బ్రతకలేనని, నువ్వు కావాలి అని చిన్న పిల్లాళ్లా ఏడ్చాడు అని అంటుంటే ఒక్కసారిగా మిథున చాలా ప్రేమగా సంతోషంగా దేవా వైపు చూస్తుంది. దేవా నేనేం అనలేదన్నట్టుగా తడబాటుగా తల పక్కకి తిప్పుకుంటాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా గుండె నిండా ఉన్న ప్రేమని మిథున ఎట్లా బయటపెట్టబోతుంది, అది హరివర్ధన్ ముందు ఎట్లా చూపిస్తుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో